ప్రపంచ స్థాయి రాజధానిని ఏపీలోని అమరావతిలో నిర్మింప చేస్తానని ఒకరు, నిర్మించి తీరుతానని మరొక నాయకుడు ప్రగల్భాలు పలికి దశాబ్దాల కాలం దాటుతున్నప్పటికీ ఇంకా ఆ ప్రాంతంలో భూసేకరణ చేయడానికి పూనుకోవటం విస్మయానికి గురి చేస్తుందని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు చిలక విజయ్ కుమార్ ఎద్దేవా చేశారు. గుంటూరు పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సాక్షాత్తు ప్రధానమంత్రి శంకుస్థాపన చేసిన అమరావతి రాజధాని ప్రాంతమైన ఉద్దండరాయుని పాలెంలో రేపు పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిలారెడ్డి పర్యటిస్తున్నారని తెలిపారు. ఈ పర్యటనలో ఆ ప్రాంతంలోని రైతుల్ని కలిసి గతంలో భూములిచ్చిన రైతుల స్థితిగతుల్ని, ప్రస్తుతం సేకరణ కోసం ప్రభుత్వం చేస్తున్న హడావడిపై ఆమె సమీక్షిస్తానని చెప్పారు. రాజధాని నిర్మాణంలో కూటమి నాయకుల్లో స్పష్టత కనబడడం లేదని ఆరోపించారు. ఈ సమావేశంలో పార్టీ ముఖ్య నాయకులు కూడా పాల్గొన్నారు.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ను అడ్రస్ చేయడానికి ముఖ్య ఉద్దేశం, రేపు 11వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకు ఉద్దండరాయనపాలెం గ్రామం అంటే రాజధాని ప్రాంతంలో ఏదైతే ప్రధాని నరేంద్ర మోడీ గారు రాజధానికి శంకుస్థాపన చేశారో ఆ ప్రాంతానికి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు రాబోతూ ఉన్నారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏ ప్రాంతంలో అయితే శంకుస్థాపన చేశారో, ఏ భూమినైతే రాజధాని నిర్మాణం కోసం సేకరించారో ఆ భూముల్లో ఇప్పటి వరకు అభివృద్ధి అనేది లేదు. చాలామంది రైతులకు రిటర్నబుల్ ప్లాట్లను కేటాయించలేదు. అలాగే సకాలంలో కౌళ్ళు కూడా రైతులకు చెల్లించడం లేదు. వీటన్నిటికి తోడు అసలుకే వెనుకబడిన కుటుంబాలు, దళితులు, ఈ బడుగు బలహీన వర్గాలు అయితే వాళ్ళకు సంబంధించిన అసైన్లు లంక భూములు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిలమ్మ గారు చెప్పేది అదే, ఇప్పటి వరకు తీసుకున్న భూములకే దిక్కులేదు, మళ్ళీ కొత్తవి తీసుకోవడం ఏంటి? అసలు కూటమిలో ఉన్న మీరు ఇప్పటివరకు రాజధానికి సంబంధించిన గెజెట్ నోటిఫికేషన్ తెచ్చారా? రేపు మళ్ళా ప్రభుత్వాలు మారితే మళ్ళీ మూడు ముక్కలాటేనా? అంటే ఇది ఎన్ని సంవత్సరాలు నడిపిస్తారు? 2014లో మనం ఇక్కడికి వచ్చేసాం, ఇది 2025. ఈ కాల పరిమితి కూడా అయిపోతే 2029 అంటే 15 సంవత్సరాలు. ఒక 15 సంవత్సరాలంటే ఒక యుక్త వయసులో ఉన్న యువకుడి వయసు అంటే ఏ స్టేట్లో క్యాపిటల్ ఏదో కూడా తెలియకోకుండా వారి యవ్వనాన్ని ఇది కూడా కోల్పోయేంత పరిస్థితి. అంటే యవ్వనం అని నేను ఎందుకన్నానంటే అసలు మన రాజధాని ఏదో అంటే వాళ్ళ వయసులో 15 సంవత్సరాలు అంటే చాలా ఎక్కువ పీరియడ్ కదా, దాన్ని కోల్పోతారు కదా.